నమస్తే, welcome to dot news. నేను సునీత. ఏపీ రాజకీయాలు రసవత్తరంగా మారాయి. ఎన్నికలకు సమయం దగ్గర పడుతూ ఉండడంతో ఎవరికి వారే నటన పండిస్తున్నారు. ఇక ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల అయితే నటనలో ఏకంగా జీవిస్తున్నారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. తాజాగా విశాఖలో కాంగ్రెస్ చేపట్టిన బహిరంగ సభ నవరసాలకు వేదికగా మారిందనే టాక్ వినిపిస్తోంది. ఎంతలా అంటే స్టేజ్ పైనే షర్మిల బోరున విలపించి నటన రక్తి కట్టించారు. అసలు ఏపీలో ఏం జరుగుతోంది? షర్మిలను ఎవరైనా ఏమైనా అన్నారా? షర్మిల ఏడుపుకు కారణమేంటి? పాపం వైఎస్ఆర్ కుమార్తెను నిందించింది ఎవరు అనుకుంటున్నారా? అబ్బే అదేం లేదండి. షర్మిల ఏడుపుకు ఇవేం కారణాలు కావట. ఓ ప్రత్యేకమైన కారణంతోనే ఆమె బోరున విలపించారట. ఏపీకి ప్రత్యేక హోదా అంశం వైఎస్ షర్మిలకు కన్నీళ్లు తెప్పించాయట. పదేళ్లుగా రాష్ట్రాన్ని ఎవరూ పట్టించుకోలేదని ఆమె ఆవేదనకు గురయ్యారు. ఐదేళ్లు చంద్రబాబు, మరో ఐదేళ్లు జగన్ రాష్ట్రానికి అన్యాయం చేశారని, బీజేపీతో చేతులు కలిపి హోదా లేకుండా చేశారని కన్నీటి పర్యంతమయ్యారు. ఇప్పుడు ఇది చూసే ఏపీ ప్రజలు నవ్వుకుంటున్నారు. లేదు లేదు, ముక్కున వేలేసుకుంటున్నారు. హోదా గురించి ఇప్పుడు గుర్తుకొచ్చిందా అని ప్రశ్నిస్తున్నారు. పదేళ్లుగా ఏనాడైనా షర్మిల ఏపీ సమస్యల్ని పట్టించుకున్నారా అని నిలదీస్తున్నారు. రాజకీయ లబ్ధి కోసమే ఏపీలో షర్మిల తన నటనను రక్తి కట్టిస్తున్నారని విమర్శలు గుప్పిస్తున్నారు. ఏపీ ప్రజలపై అంత ప్రేముంటే షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? సరే పెట్టారు, బాగానే ఉంది. మళ్లీ కాంగ్రెస్లో ఎందుకు విలీనం చేసినట్లు? ఇప్పుడు ఏపీకొచ్చి ప్రత్యేక హోదా నినాదం ఎందుకు ఎత్తుకున్నట్లు? అసలు రాష్ట్రాన్ని ముక్కలు చేసిందే కాంగ్రెస్ పార్టీ. అన్యాయంగా రాష్ట్రాన్ని విభజించిన కాంగ్రెస్ మళ్లీ మనకు మంచి చేస్తుందంటే నమ్మేదెలా? ఇవన్నీ సగటు ఆంధ్రుని మదిలో మెదులుతున్న ప్రశ్నలు. మరి వీటికి సమాధానం చెప్పేదెవరు? వీటన్నింటి గురించి మాట్లాడకుండా కాంగ్రెస్కు ఓటు వేయాలి, నన్ను పదవిలో కూర్చోబెట్టాలి, రాహుల్ని ప్రధానిని చేయాలి అంటే ఎలా? అసలు షర్మిల ఉద్దేశమేంటి? ఆమె లక్ష్యం ఏంటి? బోరున విలపిస్తే ఓట్లు రాలుతాయా? పదేళ్లు ఈ ఏడుపులు, నక్క వినయాలు ఎక్కడికి పోయాయని ఏపీ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. పదవుల కోసమే షర్మిల హోదా అంటూ నాటకాలు ఆడుతున్నారని పెద్ద ఎత్తున విమర్శలు గుప్పిస్తున్నారు.
Please subscribe dot news.